నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక న్యూ కన్స్ట్రక్షన్ మోడర్న్ హౌస్ని మంచి బ్యూటిఫుల్గా ఎలివేషన్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క కొత్త మోడర్న్ హౌస్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలను మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. మనకి విజయవాడ సిటీలో ప్రశాంతమైన వాతావరణంలో ఖాళీగా మన విశాలంగా ఉండేటువంటి ఒక మంచి G+1 house కావాలి అని అనుకునే వారి కోసం ఈ యొక్క హౌస్ తీసుకొచ్చాం. ఇది మనకి G+1గా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు సూపర్ ఎలివేషన్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 160 గజాలండి. 28 x 52 కొలతలతో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు సుమారుగా 3000 SFT వస్తుంది. ఇక్కడ మనకి G+1గా ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ ముందు 30 అడుగుల రోడ్డు అండి. ఇది మనకి కార్ పార్కింగ్ ఉంది. అలాగే టేక్వుడ్ మొత్తం టేక్వుడ్ దర్వాజాతోటి, అలాగే టేక్వుడ్ డోర్స్ తోటి, విండోస్ తోటి ఉన్నటువంటి ఈ ఎంట్రన్స్ చాలా బాగుంది. అలాగే గ్రానైట్ యూజ్ చేశారండి. ఇక్కడ మనకి 100 అడుగుల రోడ్డు అంటే మనకి హైదరాబాద్ వెళ్ళే బైపాస్ రోడ్డు 100 అడుగుల రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి రెడీగా ఆక్యుపైకి ఉందండి. మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయి రెడీగా ఆక్యుపైకి ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి విజయవాడ సిటీలో ఉందండి. ఇది మనకి AMBHAPURAM ఏరియా వస్తుంది. ఇది మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపుల రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. అలాగే ఈ యొక్క హౌస్ మనకి కార్ పార్కింగ్ తోటి G+1గా 160 గజాల్లో ఖాళీగా విశాలంగా ఉన్నటువంటి మంచి హౌస్ అండి. ఈ యొక్క హౌస్ మనకి బెడ్రూమ్స్ కూడా పెద్దగా వచ్చినాయి. అలాగే ఇక్కడ కబ్బోర్డ్ వర్క్ కూడా చాలా నీట్గా మంచి ప్లైవుడ్ తోటి చేశారండి. ఇక్కడ ఈ యొక్క కబోర్డ్ వర్క్ కూడా చాలా నీట్గా అందంగా ఉంది. అలాగే ఇది మనకి హైదరాబాద్ రోడ్డుకి అతి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుంది. ఈ యొక్క హౌసు మనకి చుట్టూ గ్రిల్స్ అంటే మనకి కాంపౌండ్కి మనకి బయట నుంచి ఏమి రాకుండా ఉండటం కోసం కూడా ఐరన్ గ్రిల్స్ ఏర్పాటు చేశారు. దీనికి మనకి చాలా ఇదిగా ఉంటుంది. ఇది మనకి 160 గజాల్లో G+1గా కట్టినటువంటి ఈ యొక్క హౌసు అన్ని ఫెసిలిటీస్ తోటి రెడీగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 100 అడుగుల రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఇది 1,35,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేట్ వచ్చి 1,35,00,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క హౌస్ని మీరు తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఇలా 160 గజాల్లో సువిశాలంగా కట్టి కారు పార్కింగ్ కూడా ఉండి G+1 ఉండి ప్రశాంతమైన వాతావరణం, సిటీకి దూరంగా ఉండాలనుకునేటువంటి వారికి చాలా ఉపయోగంగా, అలాగే చాలా వాళ్ళ అభిరుచికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు. ఎందుకంటే మనకి సిటీలో 100 గజాలు, 90 గజాలు, 80 గజాలు కట్టే ఇళ్ళు ఇరుకిరుగ్గా ఉంటాయి. ఇది 160 గజాల్లో కట్టినటువంటి విశాలంగా ఊరు బయట మనకి ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఈ యొక్క G+1 house 1,35,00,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా ఈ యొక్క హౌస్ని విజిట్ చేయండి. మనకి ఎలక్షన్ అయిన తర్వాత మనకి రేట్లు మారినాయి, అందుచేత త్వరపడండి. మంచి హౌసెస్ కూడా దొరకట్లేదు. అలాగే రాబోయే స్థలాలు కానీ ఇళ్ళు కానీ అన్నీ కూడా రేట్లు పెరిగే అవకాశం బాగా ఉంది. కావున తొందరపడి చూద్దాంలే చేద్దాంలే కాకుండా సాధ్యమైనంత వరకు అందరూ కూడా సొంత ఇళ్ళు సమకూర్చుకోవాలని చెప్పి కోరుకుంటూ తప్పనిసరిగా ఈ యొక్క హౌస్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.